డైలీ ఎక్సర్సైజ్ చేస్తున్నారు అంటే మన బాడీ అలసిపోవాలి, అంటే అంత ఎక్సర్సైజ్ చేయాలి మనం. సో యంగ్ ఏజ్ మీది, ఆ ఏజ్లో మీరు డైలీ ఎలా వర్కౌట్స్ ఉండాలంటే రోజు స్టార్టింగ్ ఎవరికైనా ఈరోజు మనం ఒక రౌండ్ రన్నింగ్ చేయగలిగితే నెక్స్ట్ డే 2 రౌండ్స్ చేయాలి, నెక్స్ట్ డే 3 రౌండ్స్ చేయాలి, నెక్స్ట్ డే 4 రౌండ్స్ చేయాలి. ఇట్లా డైలీ డైలీ మన ఇంప్రూవ్మెంట్ అనేది మన బాడీలో మనం చూపెట్టాలి. మనకు మనం సెల్ఫ్గా టెస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు పుల్అప్స్ చేస్తున్నారు, ఫస్ట్ రోజు చేసినప్పుడు ఒక 4-5 చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటాం. సో స్లోగా 2, 3 అట్లా రోజు రోజుకి ఇంక్రీజ్ చేస్తూ ఉండాలి. డిప్స్ కొట్టినప్పుడు కావచ్చు, నెక్స్ట్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు సార్ వాళ్ళు కొన్ని 10 10 టైమ్స్ చేపిస్తూ ఉంటారు. 10 టైమ్స్ చేసినప్పుడు కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు, కొందరు 2, 3, 4 చేయడానికి ఇబ్బంది పడతారు. అంటే మనలో ఎంత ఎనర్జీ ఉంది, మన ఎనర్జీకి తగ్గట్టుగా మనం 2 చేయగలిగితే ఆ 2 చేయాలి, 5 చేయగలిగితే 5 చేయాలి, 10 చేయగలిగితే 10 చేయాలి. అది డిపెండింగ్ ఆన్ మన బాడీ సిచ్యువేషన్ బట్టి. ఒక్కొక్క రోజు మనం ఎంత ఈరోజు 10, 20 చేయగలిగినా ఒకరోజు మన బాడీ సపోర్ట్ చేయలేక మనం 2, 3 చేయడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటాం. సో చేసే ఎక్సర్సైజెస్ అయినా అవి పర్ఫెక్ట్గా 2 అయితే 2, 5 అయితే 5 మనం కరెక్ట్గా చేస్తే మన బాడీ ఫిట్నెస్ అనేది మంచిగా డెవలప్ అవుతుంది, మన బాడీ స్ట్రక్చర్ మంచిగా డెవలప్ అవుతుంది, నీ బాడీలో ఉన్నటువంటి ఫిట్నెస్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో ఏదో లైన్లో నిల్చొని గుడ్డిగా సార్ ఎక్సర్సైజ్ చేస్తుండు మనం కూడా చేయాలి, చేపిస్తుండు మనం కూడా చేయాలని అలా కాకుండా కొద్దిగా పర్ఫెక్ట్నెస్ తోటి చేస్తే మంచి ఫిట్నెస్ వస్తూ ఉంటుంది. రైట్. ఇప్పటికీ దాదాపు అందరూ కొద్దిమంది జాయిన్ అయ్యి 10 డేస్ అవుతుంది, కొద్దిమంది జాయిన్ అయ్యి 4 డేస్, కొద్దిమంది 6 డేస్ అట్లా టైం వస్తుంది. అంటే కొద్ది కొద్దిగా ఇక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్కి అలవాటు పడడం జరుగుతుంది. సో కొద్దిగా ఇబ్బంది అనేది ఉంటుంది, ఎందుకంటే మనం ఒక న్యూ ప్లేస్లో ఈరోజు ఇక్కడికి వచ్చారు, కొద్ది మన డిఫరెంట్ డిఫరెంట్ విలేజెస్ నుంచి, డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి అందరు ఇక్కడ గ్యాదర్ అయ్యారు. సో ఇక్కడ గ్యాదర్ అయినప్పుడు మనం ఇంతకుముందు ఉన్నటువంటి కాలేజీ స్కూల్ అట్మాస్ఫియర్ కావచ్చు, ఇప్పుడున్నటువంటి కాలేజ్ అట్మాస్ఫియర్ కావచ్చు, కంప్లీట్ డిఫరెంట్ ఉంటాయి. సో అంటే డిఫరెంట్ ఏరియాలో మనం డిఫరెంట్ ప్లేస్లో మనం ఇక్కడ మన జర్నీ స్టార్ట్ చేసినాం. ఆ జర్నీకి మనం ఇక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్కి మనం అలవాటు పడాలి. అలా అలవాటు పడడం మనం మైండ్ ఫస్ట్ మన మైండ్ సెట్ చేసుకోవాలి. ఎస్, నేను ఇక్కడికి వచ్చిన, నేను దీన్ని ఒక జాబ్ సాధించుకోవడానికి, ఒక మంచి మార్క్స్ తెచ్చుకోవడానికి నేను ఇక్కడికి వచ్చిన, సో మంచి ఫిట్నెస్ సంపాదించుకోవడానికి ఇక్కడికి వచ్చిన అని మన మైండ్కి ట్యూన్ చేసుకుంటే ఆటోమేటిక్గా నీలో ఉన్నటువంటి మనకు మన ముందు కనబడేటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి మనకు అసలు కంటికి కనబడాయి. సో అలా కాకుండా కంప్లీట్ మన మైండ్ ఆలోచన అంతా కూడా మన ఇంటి దగ్గరనో, మనం ఊరు, మన ఫ్రెండ్స్ తోటో, మన ఇంతకుముందు ఉన్నటువంటి ఫ్రెండ్స్ తోటో వాళ్ళ గురించి ఆలోచిస్తా అంటే మన మైండ్లో మన బాడీలో ఉన్నటువంటి అతిపెద్ద డిసీజ్, అతిపెద్ద రోగం ఏంటంటే అది మెడిసిన్ లేనటువంటి రోగం అది. అంటే మన మైండ్ని ప్రశాంతంగా మనం ఉంచుకోవాలి. ఎట్ the same time మనం ఏ ఏరియాలో అయితే ఉంటున్నామో, ఏ కాలేజీలో ఇప్పుడు చదువుతున్నారో, ఈ ఇక్కడ ఉన్నటువంటి వాతావరణానికి, ఇక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్కి మన బాడీని మన మైండ్ సెట్ చేసుకుంటూ రావాలి.
ఎట్ the same time నేను క్లాసెస్ విన్నప్పుడు కొద్దిమందిని అబ్జర్వ్ చేస్తున్నా. కొద్దిమంది సీరియస్గా క్లాసెస్ వింటురు, సార్ వాళ్ళు ఏం చెప్తురు, ఎలా చెప్తురు అని చెప్పి చాలా మంచిగా నీట్గా అబ్జర్వ్ చేస్తురు, మంచి నోట్స్ రాసుకుంటూ మంచిగా వింటురు. కొద్దిమంది ఏంటంటే మనం ఇక్కడికి వచ్చిన క్లాస్ ఏదో వింటున్నాం అని చెప్పి లాస్ట్ బెంచ్లో కూర్చొని కొంతమంది బెంచ్ పైన పడుకుంటారు, కొద్దిమంది పక్కోడితో డిస్కస్ చేస్తారు. ఇలాంటివి చేయొద్దు నాన్న. మీరు ఇక్కడికి వచ్చింది ఏంటిది, ఒక మంచి ఎయిమ్ తోటి వచ్చారు. సో అంటే ఆ ఎయిమ్ ఫుల్ఫిల్ కావాలంటే మీరు ఏ పర్పస్లో వచ్చిరో దాన్ని రోజు 1 మినిట్ టు మినిట్ మీ మైండ్లో రివైజ్ కావాలి. నీ పర్పస్లో వచ్చిన, సో నేను ఇక్కడ చదవాలి, ఈ రోజు నాకు సార్ ఏం క్లాస్ చెప్తుండు అది మంచిగా వినాలి. సార్ వాళ్ళు చెప్పేది ఒక రెగ్యులర్గా వింటే తొందర మనం చదివినప్పుడు మనకు తొందర అర్థం కావడానికి అవకాశం ఉంటుంది. అదే సార్ వాళ్ళు చెప్పినప్పుడు వినకుండా ఏదో టైంపాస్కి క్లాస్లో కూర్చుంటే నష్టపోయేది మనమే అవుతాం. సో కంపల్సరీ క్లాస్లో ఏదైతే మనకు సార్ వాళ్ళు చెప్తారో ఆ చెప్పేటప్పుడు కొద్దిమంది క్లాస్ వింటూరు. నేను కొద్దిమందిని పిలిచి అడిగినా, ఏ సార్ వాళ్ళు ఇవాళ ఏం క్లాస్ చెప్పినారంటే, సార్ జీకే సార్ వచ్చిండు, అర్థమెటిక్ సార్ వచ్చిండు, రీజనింగ్ సార్ వచ్చిండు, ఇట్లా క్లాస్ సబ్జెక్ట్ పేరు చెప్తూ. మరి జీకే సార్ ఏం టాపిక్ చెప్పిండు అంటే టాపిక్ చెప్పలేకపోతున్నారు. అర్థమెటిక్ సార్ ఏం చెప్పిండు అంటే ఆ టాపిక్ తెలియట్లేదు. మ్యాథ్స్ సార్ ఏం చెప్పిండు అంటే ఆ టాపిక్ తెలియట్లేదు. అంటే మీకు సార్ వాళ్ళు ఈరోజు క్లాస్ చెప్తున్నారు, క్లాస్ చెప్పినప్పుడు సార్ వాళ్ళు ఏ క్లాస్ అయితే చెప్తారో, ఏ సబ్జెక్ట్ అయితే చెప్తారో ఆ సబ్జెక్ట్లో ఉన్నటువంటి టాపిక్ అనేది మీకు తెలిసి ఉండాలి. సో ఈరోజు మనకు maths A, for example maths A intermediate MPC వాళ్ళకు మ్యాథ్స్ ఏలో పేపర్లో ఏ క్లాస్ ఏ టాపిక్ జరిగింది? లోకస్, రైట్. అది మ్యాథ్స్ బి. అంటే మ్యాథ్స్ ఏ మ్యాథ్స్ బి నాకు డిఫరెన్స్ కూడా తెలిసి ఉండాలి. సో అంటే మీరు కాన్సన్ట్రేట్ చేస్తుర్రు అనడానికి, చేయకపోతుర్రు అనడానికి మీ దగ్గరికి వెళ్ళి తెలుస్తుంది. సో మ్యాథ్స్ ఏలో ఏ టాపిక్ జరిగింది? Mathematical induction, right. So very good. So maths ఏలో మ్యాథమెటికల్ ఇండక్షన్ జరిగింది. మ్యాథ్స్ బిలో లోకస్ చాప్టర్ జరుగుతుంది. ఫిజిక్స్ ఏ చాప్టర్ జరిగింది? Physical world topic maths physics లో జరిగింది. కెమిస్ట్రీలో atomic structure. So GK sir ఏం చెప్పింది? First in India, right. Next English sir ఏం చెప్పింది? కొందరు సిలబస్ ఏముంటది, ఎలా ఉంటది చెప్పింది. సో అంటే ఇప్పుడు మనకు నెక్స్ట్ దాదాపు ఇప్పుడు ఇక్కడికి 16th రోజు వచ్చిన వాళ్ళు ఒక 10 డేస్ అవుతుంది. అంటే ఇంకొక మ్యాక్స్ ఒక 5 డేస్ 6 డేస్ తర్వాత మనకు ఒక చిన్న ఎగ్జామ్ పెట్టుకుందాం అనుకున్నాం. ఆ చిన్న ఎగ్జామ్ కి తర్వాత మనం జూలై 5th onwards మన హోమ్ సిక్ హాలిడేస్ అని మనం డిసైడ్ అయ్యాం. సో అంటే ఈ 5 డేస్ 6 డేస్లో మనం ఏదైతే క్లాసెస్ వింటుర్రో, ఏ చాప్టర్స్ అయితే మీరు వింటుర్రో వాటికి సంబంధించి ఒక చిన్న ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో ఎగ్జామ్ రాసి మనం ఇంటికి వెళ్తాం. మరి ఎగ్జామ్ రాసి ఇంటికి వెళ్తే మీ మార్క్స్ మీకు ఇంటికి వస్తాయి. సో ఒక 20 మార్క్స్ ఎగ్జామ్ పెడితే ఫర్ ఎగ్జాంపుల్ మనకు 1 మార్క్, 2 మార్క్స్, 3 మార్క్స్ వచ్చినాయంటే మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు చెప్పండి? హ్యాపీగా ఫీల్ అవుతారా కారా? కారు. సో మనకు 20 అట్లీస్ట్ ఒక 15, 16, 18 అట్లా ఆ మార్క్స్ ఇస్తే మనం హ్యాపీగా ఫీల్ అవుతుంది. మరి 20 మార్క్స్ ఎగ్జామ్ మనం రాసినప్పుడు మనకు ఒక 15 ఎబోవ్ మార్క్స్ రావాలంటే మనం మైండ్ సెట్ ఎలా ఉండాలి, మనం ఎలా ఆలోచించాలి, మనం ఎలా ప్రిపేర్ కావాలి అనే దానికి ఏ సార్ చెప్పకూడదు, ఏ వార్డెన్ చెప్పకూడదు, ఏ పీటీ చెప్పకూడదు. నువ్వు డిసైడ్ చేయాలి. రైట్, నేను ఇంకొక 4 డేస్ 5 డేస్ తర్వాత ఎగ్జామ్స్ రాసి హోమ్ సిక్ హాలిడేస్కి ఇంటికి వెళ్తున్నా. ఈ ఎగ్జామ్స్ రాయాలంటే నాకు అట్లీస్ట్ ఒక 20కి ఒక 15 మార్క్స్ రావాలి. మరి ఒక 15 మార్క్స్ రావాలంటే నేను ఎలా ప్రిపేర్ కావాలి, ఏం ప్రిపేర్ కావాలి, ఏ క్వశ్చన్ ప్రిపేర్ కావాలి అని మనకు మనం డిసైడ్ కావాలి. నెక్స్ట్ డే టు డే మనకు మనం టార్గెట్స్ పెట్టుకుంటుండాలి. ఈ రోజు నేను ఈ 1 క్వశ్చన్ చదువుతా, ఈ రోజు నేను ఈ 2 క్వశ్చన్స్ చదువుతా, ఈ రోజు నేను 3 క్వశ్చన్స్ చదువుతా. మనకు మనం డిసైడ్ కావాలి, మనకు మనం సెల్ఫ్ టార్గెట్ పెట్టుకోవాలి. ఈ క్వశ్చన్స్ ప్రిపేర్ అయితే నాకు మంచి మార్క్స్ వస్తాయి, ఈ క్వశ్చన్స్ చదివితే నాకు మంచి నాలెడ్జ్ పెరుగుతుంది అని మనకు మనం డిసైడ్ అయ్యి మనం ఆ క్వశ్చన్స్ డైలీ మనం టార్గెట్ పెట్టుకున్న క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో అవి ప్రిపేర్ అవుతా అంటే మనకు ఒక మంచి మార్క్స్ వస్తాయి. రేపు మనం ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మాకు మా మమ్మీ నాకు 20 మార్క్స్ 15 మార్క్స్ వచ్చినాయి, సో 18 మార్క్స్ వచ్చినాయి, నాకు 20కి 20 వచ్చినాయి అని చెప్తా అంటే మన పేరెంట్స్లో ఎంత హ్యాపీనెస్ కనబడుతుంది చూడండి. సో హ్యాపీనెస్ మనం మన పేరెంట్స్కి ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే వాళ్ళ ఫేస్లో మనం ఒక హ్యాపీనెస్ చూడాలి. మరి హ్యాపీనెస్ ఎలా కనబడుతుంది? సో మీరు ఎప్పుడైతే మంచిగా డెవలప్ అయ్యి మీరు ఎప్పుడైతే మంచి పొజిషన్లో ఉంటారో అదే మన పేరెంట్స్కి ఇచ్చే పెద్ద గిఫ్ట్. సో వాళ్ళు మన దగ్గరికి లక్షల లక్షల డబ్బులు ఆశించరు, మనకు లక్షల లక్షల డబ్బులు పెట్టి మనం చదివిస్తా అంటారు. సో మరి మనకు లక్ష లక్షల డబ్బులు పెట్టి చదివించి మన దగ్గరికి ఒక రూపాయి కూడా ఆశించరు వాళ్ళు. మరి వాళ్ళు ఆశించేది ఏంది? మనం సెటిల్ అవ్వడం, మనం మంచిగా ఉండడం. సో మనం మంచిగా ఉండడానికి వాళ్ళు ఇంత డబ్బు కట్టైనా చదివించడానికి రెడీ ఉన్నారు. సో మనం డిసైడ్ కావాలి, మనం మన పేరెంట్స్ ఇంత డబ్బు కట్టి చదివిస్తున్నారు, మన మంచి కోసం ఆలోచిస్తున్నారు అని మనం డిసైడ్ అయితే డెఫినెట్ గా నువ్వు ఏదైతే అనుకున్నావో అది కంపల్సరీ రీచ్ అవుతా అంటారు. సో అలా రీచ్.